ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే విజయనగరం ఔటర్ రింగ్ రోడ్డు, అంటే ఇది బైపాస్ రోడ్ అనమాట. ఔటర్ రింగ్ రోడ్ అని అంటారు. ఔటర్ రింగ్ రోడ్డు చెల్లూరు ప్రాంతం, చెల్లూరు జంక్షన్లో ఉన్నాం. So what outer ring road అనగానే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్గా రింగ్ రోడ్డు ఒక సిటీ బయట ఒక రోడ్డు ఏర్పడింది, బైపాస్ రోడ్డు ఏర్పడింది అంటే మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే సిటీ అంతవరకు ఎక్స్పాండ్ అవ్వబోతుంది. రెండో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే సిటీ ఇక్కడ ఏర్పడే సిటీ ఏదైతే ఉందో నూతనంగా వచ్చే సిటీ అది ఓల్డ్ న్యూ సిటీగా మారుతుంది. అలాగే ఏదైతే విజయనగరంలో ఉన్న సిటీ ఏదైతే ఉందో అది ఓల్డ్ సిటీగా మారుతుంది అన్నమాట. సో ఇది మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్కి ఈ పాయింటే కీలకంగా మారిపోతుంది. స్థలం కొనుగోలు చేయాలంటే ఏం చేస్తామంటే సిటీలో కొనుగోలు చేయాలని అనుకుంటాం. దానికోసం ఎంత రేట్ అయినా సరే, ఎక్కువ రేట్ అయినా సరే భరిస్తాం కూడా. కానీ ఇన్వెస్ట్మెంటు ఆ విధంగా చేయకూడదు. ఆ విధంగా చేస్తే మీకు మంచి లాభాలు రావు, ఎక్కువగా ఒత్తిడి కూడా పెరుగుతుందన్నమాట. ఇలాంటి ప్రాంతాల్లో కానీ మీరు ఇన్వెస్ట్మెంటు స్థలాలు కొనుగోలు చేసినట్లయితే మీకు తక్కువ రేట్లో, అంటే సిటీ కంటే సగం ధరకే మీకు మంచి స్థలాలు దొరికితే, కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత, అంటే మ్యాక్సిమం కాదు ఒక 4 to 6 ఇయర్స్లోనే అది సిటీ రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఆ రేటుకి చేరిపోతాయి. ఇంకా చెప్పాలి, ఇంకా లాంగ్ పీరియడ్లో చూసుకున్నట్లయితే సిటీ కంటే ఎక్కువ రేట్లు పెరిగిపోయే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి, పెరుగుతాయి కూడా. అదే విధంగా అదే జరుగుతుంది, అలాగే జరుగుతుంది. ఇదిగోండి మనం చూస్తున్న ఇది రింగ్ రోడ్డు. అటు వైజాగ్ నుంచి, విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే రోడ్డు అనమాట, నేషనల్ హైవే. ఇది చెల్లూరు జంక్షన్ అనమాట, బైపాస్ జంక్షన్. ఇప్పటికే ఈ జంక్షన్ కమర్షియల్గా చాలా డెవలప్ అయిపోయింది, షాపులు కానీ అన్నీ డెవలప్ అయిపోతుంది. ఫ్యూచర్లో ఇంకా చాలా బాగా డెవలప్ అయిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, కనిపిస్తుంది కూడా. ఇక్కడ నుంచే ఒక 700 మీటర్సే మంచి లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ దగ్గర మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. మనం ప్రాపర్టీ దగ్గరికి, లేఅవుట్ దగ్గరికి చేరిపోయామండి. ఇదే ఆ లేఅవుట్. ఇది చెల్లూరు జంక్షన్కి కేవలం 700 మీటర్లు, 800 మీటర్లు, అంటే 1 కిలోమీటర్ కంటే తక్కువ దూరంలోనే ఉంది. ఇది VMRDA and AP RERA approved project. దీనికి సంబంధించి అన్ని వర్కులు కూడా కంప్లీట్ చేసుకుంది. రోడ్ వర్క్స్, ఎలక్ట్రిసిటీ వర్క్, అలాగే డ్రైనేజెస్ వర్కు, ఎవెన్యూ ప్లాంటేషన్స్, చుట్టూ కాంపౌండ్ వాల్, ఇలాగా ఈ లేఅవుట్కు సంబంధించి అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయి ఇటువైపు చూసుకున్నట్లయితే ఇటువైపు చిన్న చిల్డ్రన్స్ ప్లే పార్క్ కూడా ఉంది. చూడండి, ముందున కొంతమంది విల్లాస్ కూడా కట్టుకున్నారు. సో ఇది లేఅవుట్. ఇది చెల్లూరు జంక్షన్కి కేవలం 700 మీటర్ల దూరంలోనే ఉంది.
మరి ఇక్కడ ప్లాట్ కొనుక్కుంటే ఏమిటి లాభం అన్న విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ముందుగా ఇది సిటీ రేటు కంటే చాలా తక్కువ ధరలో లభిస్తుంది. ఫ్యూచర్లో వీటి యొక్క ధరలు సిటీ లోపల ఉన్న ధరలు కూడా మించిపోతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇటువైపు ఇప్పుడు చెల్లూరు జంక్షన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, బైపాస్ రోడ్ వచ్చింది, ఇది న్యూ సిటీగా మారిపోతుంది అనమాట. ఎప్పుడైతే న్యూ సిటీగా కొత్త డెవలప్మెంట్స్ వస్తాయో ఇక్కడ ఆటోమేటిక్గా నివాసానికి చాలామంది మొక్కు చూపిస్తారు, చాలా డెవలప్మెంట్స్ జరుగుతాయి కాబట్టి సో ఆటోమేటిక్గా సిటీ కంటే రేట్ ఇక్కడ చాలా హైగా పెరుగుతుందన్నమాట సిటీ లోపల కంటే. ఇక ఇక్కడ నుంచి మనకి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేవలము ఒక 12 కిలోమీటర్ల కంటే తక్కువ దూరం ఉంది. అలాగే మన విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఒక 6 కిలోమీటర్ల దూరం. అలాగే వైజాగ్ కూడా చాలా సులువుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే రోడ్డు కనెక్టివిటీ ఎక్సలెంట్గా ఉన్న చోటు అన్నమాట ఇది. మరి ఇలాంటి చోట ప్రాపర్టీ యొక్క ప్రైస్ పెరగకపోతే సిటీలో ఎలా పెరుగుతుందండి? సో ఇలాంటి చోట మనకి ప్రైస్ అనేది బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ప్రాపర్టీ కొనుగోలు చేయడం వల్ల ఇప్పుడు మీకు తక్కువగా దొరుకుతుంది, ఫ్యూచర్లో తక్కువగా దొరకదు. ఇక్కడ ప్రైజు పర్ స్క్వేర్ యార్డు 17,500 అంటే 17,500కే లభిస్తుంది. పైగా లోన్ కూడా ఇంచుమించు మీకు ఒక 80% వరకు లోన్ కూడా మీకు ఈజీగా అవుతుందన్నమాట. అంతేకాదు మీకు అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి దీనికి సంబంధించి ఎటువంటి అంటే క్లియర్ టైటిల్గా ఉంటుంది, ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా కొనుక్కోవచ్చు అన్నమాట. సింపుల్గా ప్రాజెక్టుకి సంబంధించి ముఖ్యమైన విషయాలు ఇదేనండి. ఇది చెల్లూరు జంక్షన్ అంటే Vizianagaram outer ring road Chelluru జంక్షన్కి కేవలం ఒక 600 మీటర్ల దూరంలో ఉన్న ప్రాజెక్టు. ఇక్కడ కానీ ప్రాపర్టీ మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో లభిస్తుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో ఒక 4 నుంచి 6 సంవత్సరాల్లోనే మీకు మంచి లాభాలు వస్తాయి. ఇంకా ఎక్కువ కాలం ఉంచుకుంటే ఇంకా ఎక్కువ లాభాలు వస్తాయి. ఇల్లు కూడా మీరు హ్యాపీగా కట్టుకోవచ్చు. సో ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కూడా కట్టుకోవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్కి ఇంటికి the better place అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ లొకేషన్ ఈ సైట్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, తప్పనిసరిగా మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాం. Thank you very much for watching this video. Me Aslam.